బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టేటువంటి కృపనిచ్చినందుకై దేవదేవునికి మనం అందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గల వాడును శాంతమూర్తియు అత్యంత కృపగల వాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం మన దేవుడు కరుణా సంపన్నుడై ఉన్నాడని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. తర్వాత శాంతమూర్తి అయి అత్యంత కృపగలిగినటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. భూమి మీద ఎవరైనా దయగలిగిన వారు, కరుణ కలిగిన వారు ఉన్నారు అని అంటే వారందరినీ మించినటువంటి కరుణ కలిగిన దేవుడు మన దేవుడు, కృపగలిగిన దేవుడు మన దేవుడు. అలాగే కరుణా సంపన్నుడని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఆయన కరుణ, జాలి, దయ, కనికరాన్ని బట్టి దేవుడు మనకేం చేస్తాడంట, మనకు కీడు చేయాలని ఆయన ఆలోచించినప్పటికీ ఎప్పుడైతే దేవుని వైపు మన హృదయం తిరుగుతుందో, మన దోషముల అపరాధములు దేవుని ఎదుట ఒప్పుకుంటాము. దేవ, ఇక మీదట నీ మాట ప్రకారం జీవిస్తానయ్యా, నా దోషం అపరాధమును మన్నించయ్యా అని దేవుని సన్నిధిలో వేడుకుంటాము. తక్షణమే దేవుడు చేస్తానన్న కీడు చేయకుండా మానుకుంటాడని లేఖనం తేటగా తెలియజేస్తుంది. ప్రియులు, వస్త్రములు చింపుకొనక మీ హృదయములను దేవుని తట్టు తిప్పుకొనండి, మీ హృదయములను చింపి దేవుని తట్టు తిరగండి అని వ్రాయబడి ఉన్నది. ప్రియులు, దేవుని సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా విరిగిన హృదయం కలిగి దేవుని వైపు తిరగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మన దోషములన్నింటినీ దేవుని ఎదుట ఒప్పుకొనుట వలన దేవుని యొక్క కనికరం మన మీదకి వస్తా ఉన్నదని దేవుడు తేటగా మాట్లాడతాడు. పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి దావీదు పాపం చేసినప్పుడు దేవుని ఎదుట కన్నీరు కార్చి వేడుకున్నప్పుడు దేవుడు కనికరపడ్డాడు. ప్రియులారా, నినివే పట్టణస్తులు పాపం చేసినప్పుడు దేవుడు గొప్ప ఉగ్రతను నేను కుమ్మరించబోతున్నాను, అక్కడికి వెళ్ళి ప్రకటన చేయమని భక్తుడైనటువంటి యోనాను శిక్షించి లోపరుచుకొని ఆ మాట ప్రకటింపజేస్తాడు ప్రియులారా. అప్పుడు ఆయన ప్రకటించిన తర్వాత నినివే పట్టణస్తులందరూ కూడా ఉపవాస ప్రార్థనలు చేసి రాజు మొదలుకొని పేదవాని వరకు అలాగూ నోరు లేని మూగజీవులు సమస్తము కూడా జంతువులన్నీ కూడా పసిబిడ్డలతో సహా మరి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లు వ్రాయబడింది ప్రియులు. మరి ఎప్పుడైతే వారి హృదయాలన్నీ చింపుకొని దేవుని తట్టు తిరిగి వారి పాపములన్నీ విడిచిపెట్టి ప్రార్థన చేశారో దేవుని యొక్క కనికరం వారి మీదకి దిగి వచ్చింది. చేస్తానన్న కీడు చేయకుండా దేవుడు మానుకున్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఇలాగ మన హృదయాన్ని దేవుని తట్టు తిప్పుకొనిన ఎడల భక్తులు దేవుని ఎదుట తప్పు ఒప్పుకున్నప్పుడు దేవుడు తక్షణమే ఘనకార్యం జరిగించినట్లు వ్రాయబడింది. అలాగే తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రికి ఇంటికి రావడానికి ఆయన పరలోకమందున్నటువంటి దేవుని ఎదుటను నీ ఎదుటను నేను విరోధముగా పాపం చేశానని తండ్రి ఎదుట ఈ మాట పలకాలని తన హృదయంలో నిశ్చయించుకొని బయలుదేరాడంతే. తక్షణమే తండ్రికి కుమారుని మీద ఎలా కనికరం వచ్చి ఆయనకు ప్రశస్త వస్త్రమును ఉంగరమును ధరింపజేసి గొప్ప విందు చేసినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. చిన్న కుమారుని మీదకి వచ్చినటువంటి కరుణా వాత్సల్యత మన మీదకి కూడా దేవుడు నిండారుగా పంపిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎప్పుడు మన హృదయం దేవుని తట్టు తిరుగుతూ ఉన్నదో, ఎప్పుడు మన హృదయం లోకం నుండి సాతాను సంబంధమైన శరీర సంబంధమైన కార్యాల నుండి తప్పుకొని దేవుని వైపు మన హృదయం తిరుగుతూ ఉన్నదో అప్పుడు దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క కరుణ మన మీదకి వస్తూ ఉన్నది. ఎప్పుడైతే దేవుని యొక్క కనికరం మన మీదకి వస్తున్నదో అప్పుడే మనం హెచ్చింపబడతాం, అప్పుడే మనం దీవించబడతాం, అప్పుడే మనము సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకుంటాం, అప్పుడే సమస్త దరిద్రతలన్నీ తోలివేయబడతాయి, అప్పుడే ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా మనం ఫలిస్తాం. అప్పుడే దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాన్ని పొందుకొని మన హృదయం దేవునిలో స్థిరపరచబడినట్లుగా దేవుడు ఘనకార్యం చేసి చూపిస్తాడు ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి పౌలును దేవుడు దమస్కు మార్గంలో దర్శించినప్పుడు ఆయన సౌలుగా ఉండి దుష్టకార్యములు చేయించు ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని దర్శించిన తర్వాత ఆయన ఒక చక్కని మాట పలుకుతాడు ప్రియులారా. పూర్వము నేను దూషకుడను, హానికరుడను, అయితే దేవుని యొక్క కనికరం బట్టి నేను కనికరింపబడ్డాను. తెలియక అవిశ్వాసం వలన చేశాను గనక దేవుడు నన్ను కనికరించాడని అంటాడు. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో వేడుకున్న వారందరి మీద కనికరం చూపినటువంటి దేవుడు, జాలిపడిన దేవుడు, క్షమించిన దేవుడు, కాపాడిన దేవుడు, స్వస్థపరిచిన దేవుడు, మేలు చేసిన దేవుడు, మనకు కూడా సరిపోయిన దేవుడుగా, శక్తిమంతుడైన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అయితే మన మీద దేవునికి కోపం లేకుండా ఉండునట్లుగా మన హృదయములను దేవుని తట్టు తిప్పుకునే వారముగా మనం ఉండాలని, దేవుని తట్టు మన హృదయాన్ని తిప్పుకున్న తక్షణమే దేవుడు చేసేటువంటి కార్యం ఏంటంటే ఆయన కరుణా వాత్సల్యతను, శాంతమూర్తి, అత్యంత కృపగలిగిన వాడు గనుక అదంతా కూడా మన మీద కుమ్మరిస్తానని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే వెయ్యి వేల మందికి కృప చూపే దేవుడు ప్రియులారా మన దేవుడు.
మన మనుషులం గనక ఒకరి మీదో ఇద్దరి మీదో లేక ఒక పది మంది, ఒక వంద మంది, లేక ఒక వెయ్యి మంది మీద మనం కృప చూపాలంటే మనం ఎంతో గొప్పవారంగా అనుకుంటాం ప్రియులారా. అయితే మన దేవుడు వెయ్యి వేల మందికి కృప చూపేటువంటి కృపగలిగిన దేవుడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా మనందరి దోషముల అపరాధములన్నీ దేవుని ఎదుట ఒప్పుకొనడం వలన దేవుని యొక్క కరుణా వాత్సల్యత మన మీదికి దిగిరాబోతా ఉన్నది. దేవుని యొక్క కనికరము బట్టి మనం దీవించబడబోతున్నాం, స్వస్థత పొందబోతూ ఉన్నాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందబోతున్నాం, దేవుని యొక్క దీవెనను దేవుడు మనకు సమృద్ధిగా ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి వారి జీవితాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి గొప్ప చేయడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఇలాగ మనం ప్రార్థన చేస్తూ ఉంటే, చాలాసార్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క కృప మంచు వలె మన మీద కుమ్మరించబడుతున్నట్టుగా దేవుడు నాకు చూపిస్తూ ఉంటాడు. వర్షం వలె మన మీద కుమ్మరించబడుతున్నట్టుగా దేవుడు చూపిస్తూ ఉంటాడు. దేవుని యొక్క వాగ్దానం చేత మనమందరం కూడా దీవించబడాలని దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని యొక్క కరుణా కటాక్షం మన మీద మంచు వలె వర్షం వలె కుమ్మరించబడును గాక. దేవుని యొక్క దయను పొందుదుం గాక. దేవుని యొక్క కరుణా కటాక్షం పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై ఇంట బయట సంఘంలో సమాజంలో ఈ నూతన సంవత్సరంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం జీవించదుం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. మీరు కరుణ సంపన్నుడైనందుకే స్తోత్రాలు, శాంతమూర్తి అయినందుకే స్తోత్రాలు, అత్యంత కృపగలిగిన దేవుడిగా ఉన్నందుకే మీకు స్తోత్రాలు, మీ కృప మమ్మల్ని ఆవరిస్తూ ఉన్నందుకే మీకు స్తోత్రాలు. అలనాడు తండ్రి మీరు కనికరపడి తండ్రి అనేకులను క్షమించి కాపాడిన దేవుడు దేవా, నినివే పట్టణస్థులను క్షమించారు తండ్రి, సౌలును క్షమించి పౌలుగా మార్చారు స్తోత్రాలు. చిన్న కుమారుడు తండ్రి తన జీవితం అంతా పాడు చేసుకున్నప్పుడు తండ్రి స్థానంలో ఉండి అలాగున కుమారుని చేర్చుకొని గొప్ప విందు చేసెను. అలాగ మమ్మల్ని అందరినీ కూడా మీరు క్షమించి మీ కృపను చూపిస్తున్నందుకే స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీ కృపను సమృద్ధిగా మా అందరికి అనుగ్రహించి ఉదయకాల దీవెనల చేత నింపి వ్యాధి బాధలు కొట్టివేసి అద్భుతమైన మీ ఆశీర్వాదపు జల్లులు మా మీద కుమ్మరించినందుకే స్తుతిస్తూ ఉన్నా నా తండ్రి. ఈ శుభదినాన ఎవరైతే వ్యాధితో, బాధతో, బలహీనతతో కరువుతో, కష్టముతో, శోధనలతో, గొడవలతో, అల్లరులతో, అశాంతితో ఉన్నారు. అటు బిడ్డలందరికీ మీ సమాధానమును సమృద్ధిగా దయచేయండి దేవా. మీ ఆశీర్వాదాలతో నింపండి తండ్రి. సకల సంతోషం మీ బిడ్డలకు ఇవ్వండి. వారి దుఃఖ దినములు సమాప్తం చేయండి. మరణకరమైన రోగం నుండి తప్పించు తండ్రి. అద్భుతమైనటువంటి మీ ఆశీర్వాదపు జల్లులు కుమ్మరించు దేవా. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.